ఇవి లో ఫ్లేమ్లో పెట్టుకొని లైట్గా బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా వేయించుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ వేసుకొని పచ్చిమిరపకాయలు లైట్గా వేయించుకోవాలి. మరీ మాడిపోయినట్టు కాకుండా లైట్గా వేయించుకోవాలి. ఇప్పుడు కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, ఒక 2 ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీ జార్లో లైట్గా వేయించిన పచ్చిమిరపకాయలు, తగినంత ఉప్పు, కొంచెం అల్లం, మరీ ఎక్కువ తీసుకోకండి. అలాగే నేను కొన్ని ఎండు కొబ్బరి వేస్తున్నాను, కావాలంటే మీరు పచ్చి కొబ్బరి వేసుకోండి. ఇవన్నీ ఇప్పుడు మెత్తగా చేసుకున్నటువంటి పౌడర్లో మనం ముందుగా చేసి పెట్టుకున్నటువంటి ఈ తాలింపుని వేయాలి.